ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వతి నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel చూసినటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, బహుళ విధియ శుక్రవారం. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. అలాగే కృత్తికా నక్షత్రం ఉదయం ఏడు గంటల రెండు నిమిషముల వరకు. తదుపరి రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రం రేపు ఉదయం ఐదు గంటల పదిహేడు నిమిషముల వరకు. అమృత గడియలు ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు. అలాగే తిరిగి రాత్రి రెండు గంటల పంతొమ్మిది నిమిషముల నుండి మూడు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషం నుండి పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషముల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషముల వరకు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషములు. ముఖ్యంగా ఈరోజు శుక్రవారము, విధియ, కృత్తికా నక్షత్రం, తదుపరి రోహిణీ నక్షత్రం. ఎంతోమంది శంకుస్థాపనలు, గృహప్రవేశములు, అలాగే వివాహ మహోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. వారందరికీ కూడా సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు. ఎందుకంటే శంకుస్థాపన చేసినటువంటి వారు తొందరగా గృహప్రవేశం చేయాలని, వివాహం జరుపుకున్నటువంటి వారు అన్యోన్య దాంపత్య భోగభాగ్యములతోటి పుత్ర సంతాన సౌభాగ్య సిద్ధి సంపూర్ణంగా లభించాలని, దీర్ఘ సుమంగళి యోగం లభించాలని ఒక గురువుగా ఆశిస్తూ ఆశీర్వదిస్తూ, అట్లాగే మన నరసింహోలి దివ్యక్షేత్రంలో ప్రతినిత్యం కూడా మీకు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. బాబు వాళ్ళు నిన్న పౌర్ణమి తదుపరి కాశీక్షేత్రానికి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ పంచాగ్ని దీక్షతో జరిగే కార్యక్రమం కాబట్టి కార్తీక మాసం తదుపరి మీ అందరికీ కూడా ప్రసాదాలు అందించడం జరుగుతుంది. ఇప్పటికైనా సరే ఇంకెవరన్నా ఉంటే, అంటే ఆటంకాలు కొంతమంది శ్రోతకమని వచ్చిన వాళ్ళైతే మేము తెలియని వాళ్ళైతే వాళ్ళు కూడా పేర్లు నమోదు చేసుకుంటే ఇంకా పది రోజుల కార్యక్రమం ఉంది కాబట్టి ఇక నుంచైనా పాల్గొంటారని భావిస్తూ, శక్తి ఉన్నటువంటి వారు, శక్తి లేనటువంటి వారు, కార్యక్రమంలో ఉన్నటువంటి వారు, కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి వారు, వారందరికీ కూడా శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి అనుగ్రహం సంపూర్ణంగా లభించాలని ఆశిస్తూ, ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి చాలామంది ఉన్నారు, గురుగారు ఆశీస్సులు ఇవ్వండి, అటువంటి వారందరికీ కూడా గురుకృప సంపూర్ణంగా లభించాలని, విద్యలో ఉత్తీర్ణత సాధించి జ్ఞానాన్ని పెంపొందించుకొని సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందాలని, పొందుతారని భావిస్తూ, ఈరోజు ముఖ్యంగా శుక్రవారం, రో నక్షత్రం రోహిణీ నక్షత్రం కాబట్టి క్షీరాభిషేకం, అమ్మవారికి అభిషేకంలో పాలతో అభిషేకం చేయించుకునుట, లేదు అమ్మవారికి అవకాశం ఉంటే దద్న అన్నం అంటారు, దధి అంటే పెరుగు, పెరుగు అన్నం నివేదన చేసి పది మందికి ప్రసాదంగా సమర్పించడం, లేదు అమ్మవారికి నిమ్మ పండులు ఎనిమిది నిమ్మకాయలు తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించడం చేసి సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందాలని భావిస్తూ ఓం హ్రీం ధూం శ్రీం పార్వతీ మాత్రే నమః.
ఈ యొక్క మంత్రమును పఠించి సర్వకార్యములందు శుభ ఫలితాలు పొందుతారని భావిస్తూ ఆశిస్తూ ఈరోజు అదృష్టమైన సంఖ్యగా ఎనిమిదవ ఎనిమిదవ నెంబర్ పరిగణలోకి తీసుకుంటారని భావిస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ మీ డాక్టర్ వెంకటరమణ గురుస్వామి. ఆయుష్మాన్ భవ.